కాకినాడ రూరల్ ఆశ్వీజ శుద్ధ సోమవారం నుండి ప్రారంభమైన దసరా నవరాత్రుల్ని పురస్కరించుకుని ఏపీఎస్పీ వద్ద వారాహి అమ్మవారి ఆలయంలో నవరాత్రులు అంగరంగ వైభవంగా ప్రారంభమై ఇటీవల వీరబాబు ఆధ్వర్యంలో వారాహి అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీంతో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అమ్మవారి వద్ద మహిళలు కుంకుమ పూజలు నిర్వహించుకున్నారు. అక్టోబర్ 2 వరకు నవరాత్రులు నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ నిర్వాహకులు వీరబాబు తెలిపారు. అదేవిధంగా మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు సరస్వతి పూజ కూడా నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
నమస్కారం, శ్రీమాత్రే నమః. ఈరోజు శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా మొదటి రోజు శైలపుత్రి అలంకరణలో మన లలిత అమ్మవారిని అలంకరించుకున్నామండి. హరిద్ర అలంకరణలో వారాహి అమ్మవారిని అలంకరించుకున్నాం. ఈ పూట 10:30 గంటలకు మహిళలచే ఉచిత కుంకుమార్చన జరుగుతుందండి. అలాగే మధ్యాహ్నం 3 గంటలకు హోమం, సాయంత్రం సంగీత సేవ, 6:30కి వారాహి విశేష కుంకుమార్చన, 8:30కి హారతితో ఈరోజు కార్యక్రమం పూర్తవుతుందండి. భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ పేరు పేరున పిలవడం, హ్రీంపీఠం పిలవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఈ 22 నుంచి అక్టోబర్ 2 విజయదశమి వరకు జరుగుతుందండి. అక్టోబర్ 2వ తారీఖున మహాన్నదానం జరుగుతుంది. 29వ తారీఖున సరస్వతి పూజ విశేషంగా జరుగుతుందండి. కాలాష్టమి నాడు కాలరాత్రి ఆరాధన కూడా విశేషంగా జరుగుతుంది. అందరూ కూడా గమనించగలరు. శ్రీమాత్రే నమః.